నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు. తిథి బహుళ విధియ, పగలు పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, తదుపరి తదియ. నక్షత్రం పునర్వసు నక్షత్రం, తెల్లవారితే మూడు గంటల ఒక నిమిషం వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం. యోగం బ్రహ్మం, రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ఐంద్రం. కరణం గరజి, పగలు పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి భద్ర. శుభ సమయములు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము పగలు రెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు. ఈరోజు ఆపరేషన్స్, వ్యాపారం, వ్యవసాయదారులకు, వ్యవహారాలకు, ప్రయాణాలకు మంచిది.